హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి ఇంట్లో జారకుండా ఉండాలంటే ఏ tiles వేయాలి, ఏ గ్రానైట్ వాడాలని చెప్పి నాకైతే ఒక అన్న కామెంట్ చేశాడు. చాలా రోజుల తర్వాత వీడియో అయితే కవర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా వీడియోస్ పెండింగ్ ఉండే చేసేటివి. కాబట్టి ఇప్పుడు నేను చెప్తాను, మనము గ్రౌండ్ ఫ్లోర్కి ఇంట్లో జారకుండా ఉండాలంటే ఏ వేసుకోవాలా అనేది ఈ వీడియోలో నేను మొత్తం క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టు వచ్చి మ్యాటి tiles అంటారు ఇవి. ఇందులోనే కొద్దిగా మ్యాటి tiles ఉన్నాయి, కొద్దిగా గ్లాస్ tiles ఉన్నాయి. గ్లాస్కి మ్యాటికి మధ్యలో tiles కూడా దొరుకుతాయి, మ్యాట్ tiles అంటారు. కాబట్టి మీరు జారకూడదు అనుకుంటే మ్యాట్ tiles వేసుకోవచ్చు. కాకపోతే మ్యాట్ tiles వేసుకుంటే కొద్దిగా లుక్ అనేది అంత లుక్ అనేది ఉండదు, కొద్దిగా లుక్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే మ్యాటి tiles కాబట్టి గ్లాస్ ఫెన్సింగ్ అయితే ఎక్కువ లుక్ ఉంటుంది. అది గ్రానైట్ అయినా సరే ఏదైనా సరే, ఏ టైల్ తీసుకున్నా, ఏ గ్రానైట్ తీసుకున్నా, అలాగే నానో టైల్ తీసుకున్నా, ఏదైనా సరే మీకు లుక్ ఎక్కువ ఉంటుంది. గ్లాస్ ఫినిషింగ్ అయితే లుక్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కోటింగ్ బాగుంటుంది కాబట్టి. ఈ మ్యాటి టైల్ అయితే ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఉన్నా, పిల్లలు ఉన్నా, చిన్న పిల్లలు ఉన్నా కూడా ఇట్లా ప్రతి ఒక్కరికి ఇవి తరమైతే, ఎందుకంటే ఇవి జారవు tiles. వీళ్ళు మ్యాటి టైల్స్లోనే రెండో రకం అనమాట. ఎందుకంటే మ్యాటి గ్లాస్కి మధ్య రకంలో తెచ్చుకున్నారు ఇవి. ఈ పైన వెంటిలేటర్కి మొత్తం అంతా వేసినాం, ఒక హాల్ మాదిరిగా ఉంది ఇది. చిన్న సైజు ఫంక్షన్ చేసుకోవచ్చు, చిన్న సైజు ఫంక్షన్ హాల్ అంటారు చూడు, ఆ టైప్ ఉంది ఇది. సో ఇప్పుడు లోపల కనిపిస్తున్నట్టు చూడండి, ఇవి వచ్చి 2x4, ఇవి జీబీటీ టైల్ 2x4. ఇవి జారుతాయి అంటారు కానీ జారకైతే జారవు. ఎప్పుడు జారుతాయంటే ఒక చెప్పులు వేసుకున్నప్పుడు ఇసుక అనేది చెప్పులు కరుచుకుంటే తేమ ఉంటే ఖచ్చితంగా జారుతారు. మామూలుగా అయితే జారే అవకాశం లేదు. గ్రానైట్ అయినా సరే ఏదైనా సరే జారరు. చాలామంది జారుతారు జారుతారు అని చెప్తారు కానీ జారకైతే జారరు. సో నేనైతే ఎప్పుడు చూడలేదు. మా ఇంట్లో కూడా నేను వాడుతున్నది వచ్చి జీబీటీ టైల్సే, కాకుంటే లేదు ఎప్పుడు జారలేదు. ఇక్కడ వాల్స్కి వేసినది కూడా ఇవే జీబీటీ టైల్సే చూడొచ్చు. ఇప్పుడు ఈ బాత్రూమ్ ఫ్లోరింగ్లో వచ్చి మేము ఈ బాత్రూంలో వచ్చి వాల్స్కి వచ్చి గ్లాస్ tiles వేసినాం, కిందన మ్యాటి tiles వేసినాం. కిందన మ్యాటి tiles ఎందుకు వేసామంటే జారరు, పెద్దోళ్ళు పిల్లలు ఎవరు స్నానం చేసినా ఏం చేసినా జారదనమాట. ఎందుకంటే కాలుకి గ్రిప్ ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పి జారే అవకాశాలు తక్కువ. చాలామంది మ్యాటి tiles వేసుకోకుండా ఈ మధ్య కాంబినేషన్ టైపులు వేసుకుంటున్నారు. కాంబినేషన్ టైపులు అయితే వేసుకోవద్దండి. ఇక్కడ మేము చేసిన వర్క్ కూడా ఇది కాంబినేషన్ టైప్లో కాదు, మ్యాటి tiles వాడినాం. మ్యాటి tiles వాడితే జారరు అనమాట, అంటే కిందికి పడరు. ఒకవేళ ఎక్కువ జిడ్డు జిడ్డు ఉన్నా కూడా, సబ్బు ఇట్లా ఏదన్నా మరకలు పడినా కూడా, పాచి పట్టినా కూడా మీకు జారే అవకాశాలు తక్కువ కాబట్టి జారరు. అందుకోసం మ్యాటి tiles వాడండి బాత్రూముల్లో కానీ లేదా బయట కానీ వరండాల్లో కానీ మ్యాటి tiles వాడితే జారరు అనమాట. ఎందుకంటే వర్షాకాలం ఎట్లుంటుంది కాబట్టి. ఇప్పుడు వచ్చి ఇవి వచ్చి 16 16, ఇవి మ్యాటి tiles, మొత్తం మ్యాటి టైల్సే. కొంతమంది పార్కింగ్లో కూడా పార్కింగ్లో కూడా మ్యాటి tiles వస్తాయి. పార్కింగ్లో ఇవి మ్యాటి tiles 16 16. దీంట్లో డిజైన్ అంటే ఏముండదు, ఓన్లీ మీకు మ్యాట్ tiles అంటే 1 by 1, only 1 by 1 వాడినాం. టోటల్ ఎక్కడే కానీ డిజైన్ అనే కథే లేదు దీంట్లో, ఓన్లీ 1 by 1 వాడినాం. 16 16 మ్యాటి tiles ఇవి. మీరు ఎంత నీళ్లు పెట్టుకున్నా, ఏమి ఇసుకేసినా, తేమకాలతో పైన కూడా జారరు, 100కి 100% జారరు. ఇట్లాడు కూడా వాడుకోవచ్చు. కాకుంటే కొద్దిగా లుక్ తక్కువ ఉంటుంది, కొద్దిగా మనకి డస్ట్ అనేది పడుతుంది అనమాట, కొద్దిగా గలీజ్ ఎక్కువ అవుతుంది. మెయింటెనెన్స్ చేసుకుంటాము అనేటట్టుకుంటే ఖచ్చితంగా ఇవి వాడచ్చు, ఇంట్లో కూడా వాడుకోవచ్చు. ఇంతకుముందు అయితే ఎక్కువ మ్యాటి tiles ఇంట్లో వాడుతుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా గ్లాసీ tiles గ్లాసీ tiles అని ప్రతి చోట గ్లాసీ tiles వాడుతున్నారు, అంతేగాని ఎక్కువ ఇవే వాడుతానండి. సో ఇక్కడ వచ్చి వీళ్ళు కొద్దిగా క్లీనింగ్ చేసుకుంటాం మేము, మాకు మ్యాటీగా ఉండాలా, జారకూడదు అన్నారు. అందుకు ఈ tiles సెలెక్షన్ చేపించిన నేను. మీకు లైఫ్లో జారండి ఈ tiles వేయించుకోండి అని చెప్పి నేను ఈ tiles అయితే సెలెక్షన్ చేసిన. ఇందులో కూడా మీకు డిజైన్లు డిజైన్లన్నీ వస్తాయి. ఆ డిజైన్లు డిజైన్లు వేసుకున్నప్పుడు ఏమైతుందంటే నీళ్లు పోవు, ఎక్కువ రొంత గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది. వాళ్ళు చెప్పేదే మ్యాటి టైల్ అంటారు కానీ గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు అది కూడా పక్కన ఇమేజెస్ చూపిస్తాను, అవి గ్లాస్ ఫినిషింగ్ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఇవి ఎంత మ్యాటిగా ఉన్నాయో చూడండి. ఇక్కడంతా వాటర్ పెట్టినాను, నేను తిరుగుతున్నాను, అయినా కానీ ఏం కాలే. సో జారకూడదు అనుకునే వాళ్ళు మ్యాటి tiles వాడుకోవచ్చు, ఏం పర్లేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇవన్నీ గ్లాస్ tiles మొత్తం. ఎక్కడ చూసినా గ్లాస్ టైల్సే ఉండేది. గ్రానైట్లో కానీ, సారీ ఇప్పుడు నానో tiles అనేవి గ్రానైట్ మాదిరిగా 6x4, 6x10 ఇట్లా రకరకాలుగా వచ్చినాయి సైజులు. అవైతే అస్సలు వాడకండి. దీని గురించి ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటాను నేను. అవైతే వాడకండి, ఎందుకంటే జారుతారు ఎక్కువ, దీనికంటే ప్రమాదం అవి. ఎక్కువ గ్లాస్ tiles అవి, దీనికంటే 2x4 కంటే ఎక్కువ ప్రమాదం అవి. అవైతే అస్సలు వాడకండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండారు, జారకూడదు, కొద్దిగా క్లీనింగ్ చేసుకుంటాం, మెయింటెనెన్స్ బాగా చేసుకుంటాం అనేటువంటి మ్యాటి tiles వాడండి. ఇప్పుడు మ్యాటి tiles 2x4లో కూడా మ్యాటి tiles వచ్చినాయి. త్వరలోనే మన ఛానల్లో మ్యాటి tiles వీడియో కూడా వస్తుంది. ఎందుకంటే మ్యాట్ tiles వేస్తున్నాను ఇప్పుడు అంతా నేను ఇంట్లో జారకూడదని చెప్పి వాళ్ళు మ్యాటి tiles కావాలని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారు, మ్యాట్ tiles వేస్తున్నారు. ఆ వీడియో కూడా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయలేదు. లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది. మంచి మంచి వీడియోసే ఎక్కువ మంది లైక్ చేయడం లే, రికమెండ్ అనేది తక్కువ చేస్తుంది. మంచి వీడియోస్ ఉన్నప్పుడు అసలు గురువే లైకే చేయరు. ఏదో ఒక మోస్తరంగా నాలుగు అబద్ధాలు చెప్పిండే వీడియోలు అయితే ఖచ్చితంగా వేలల్లో వ్యూస్ పోతాయి, వేలల్లో లైక్స్ వస్తాయి. కాబట్టి ఇట్లా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీరు చూసి లైక్ చేస్తేనే చాలామందికి చేరుతుంది.
కాబట్టి ఇట్లాంటి వీడియోస్కి లైక్ చేయండి. సో మీరు ఎప్పుడైనా కానీ క్లీనింగ్ చేసుకుంటాము అనేది అట్లా ఉంటే మ్యాట్ tiles వేసుకోండి. క్లీన్ చేసుకోలేమనుకునే వాళ్ళైతే గ్లాసీ టైల్స్లో కొద్దిగా డార్క్ కలర్లో వెళ్ళిపోతే సరిపోతుంది. అలాగే మీకు ఇప్పుడు గ్రానైట్ కూడా చూపిస్తాను. ఒక చోట గ్రానైట్ వేసాము. గ్రానైట్లో కూడా చాలామంది రకరకాలు ఉంటాయి. కొన్ని లైట్లో గ్లాస్ ఫెన్సింగ్లో ఉంటాయి. ఇది చూడండి, ఇది గ్లాస్ ఫెన్సింగ్కి మ్యాట్ ఫెన్సింగ్కి మధ్యలో ఉంది. అంత గ్లాస్ లేదు, అంత రఫ్ లేదు. చూడ్డానికి కూడా బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. సో ఇది కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి. ఇలాంటివి కూడా వేయించుకోవచ్చు మీరు. మీరు షాపుకి పోయి చూస్తే అర్థమవుతుంది. సో మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, వీళ్ళు సెలెక్ట్ చేస్తారు కదా. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది లపోతర గ్రానైట్ అంటారు. కొద్దిగా దరక దరక ఉంటుంది, మ్యాటి మాదిరిగా ఉంటుంది చూడొచ్చు. ఇది ఎక్కువ మెటికల్కి వాడతారు, లపోతర గ్రానైట్ అంటారు. ఇది కూడా ఇంట్లో వాడచ్చు, ఏం కాదు. కాకుంటే చూసేదానికి కొద్దిగా ఆక్వర్డ్గా ఉంటుంది. ఆక్వర్డ్గా ఉన్నా పర్లేదు, ఇంట్లో జారకూడదు అనుకుంటే ఇది కూడా వాడుకోవచ్చు. ఏమంత ఆక్వర్డ్గా ఉండదు. కాకుంటే కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే ఏందో ఆక్వర్డ్గా ఉంది, బాగలేదు అనిపిస్తుంది. జారకూడదు అనుకునే వాళ్ళు ఈ లపోతర బండి వాడచ్చు, ఏం పర్లేదు. చాలామంది ఇప్పుడు ఇంతకుముందు గ్రానైట్కి వచ్చి మెటికల్కి వచ్చి గ్లాస్ వాడుతాండ్రి. ఇప్పుడు లపోతరని ఎక్కువ వాడుతున్నారు. నన్ను అడిగితే లపోతర ఇంట్లో కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. జారకూడదు అనుకునే వాళ్ళు ఒకటే, క్లాసిక్ కావాలనుకునే వాళ్ళు అయితే ఇది వద్దు, వేరేటి చాలా ఉన్నాయి, అవి చూడండి. సో ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. దొరికినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ మాత్రం మ్యాటి టైల్స్కి గ్లాస్ టైల్స్కి మధ్యలో ఒక వీడియో అయితే కవర్ చేస్తాను.